Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో శుక్రవారం వీడియో పెట్టానండి. చూడండి, చక్కగానే ముగ్గులు అందంగా అలంకరణ చేసుకున్నానండి. ఎంత బాగా పెట్టుకున్నానో చూసారా? చక్కగా నిండుగా ఇలాగా శుక్రవారం మనం నిండుగా ఇలా పెట్టుకుంటే లక్ష్మీదేవి వస్తుందని చెప్తారు కదండి పెద్దలు. ఇలా చక్కగా అందంగా ఇలా అలంకరణ చేసుకున్నానండి. వచ్చేది తొలి ఏకాదశి కదా. తొలి ఏకాదశి రోజు ఏమేమి చేస్తారో రేపటి వీడియోలో పెడతానండి. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా పూజ చేసుకున్నానో, అమ్మవారికి ఎలా కుంకుమ పూజ చేసుకున్నానో చూపిస్తానండి. ఇలాగైతే చక్కగా ముగ్గులైతే ఇలా అలంకరణ చేసుకున్నానండి. మాకు బాగా వర్షాలు వస్తున్నాయి. వర్షంలో కూడా ఇలాగ అందంగా ముగ్గులు పెట్టాలని నాకు ఎంతో ఆనందం. నాకు ముగ్గుల్లోనే చక్కగా ఆనందం దొరుకుతుందండి. చక్కగా నేను ముగ్గులతోనే ఎక్కువ గడపటానికి చూస్తాను. ముగ్గులు, పూజలు, మొక్కలు, పువ్వులు నాకు చాలా ఇష్టమండి. నాకు ఇవి ఉంటే సరిపోతుంది. ఇలాగ నేను చక్కగా ఇలాగ అలంకరణ చేసుకుని ముగ్గులు అవి ఇలా పెట్టుకున్నానండి. మన వీడియో చూసిన వాళ్ళు కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. పాత వాళ్ళేమో లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు కూడా అలా కామెంట్ చేయండి. నేను ఎలా చేసుకున్నాను. ఇలా ముగ్గులు అవి ఇలా పెట్టుకున్నానండి. పెట్టుకుని లోన కూడా మాప్ పెట్టుకున్నానండి. మాప్ పెట్టేసుకుని చక్కగా ఇలాగా ముగ్గు వేసుకున్నాను. ఇంకా ఆరలేదు, గచ్చు మీద వేసిన ముగ్గు ఆరలేదండి. చాక్ పీస్తో వేసాను కదా, అది ఆరితేనే కనపడద్ది. ఆరితే చక్కగా వస్తుందండి. ఆరలేదు కదా, అందుకని కనబడటం లేదు. ఇక్కడ ఇలా ముగ్గు పెట్టుకున్నానని మీకు చూపిస్తున్నాను. పూజకి అన్నీ రెడీ చేసుకున్నానండి. పువ్వులు, దేవుడి సామాను మొత్తం అన్నీ చక్కగా తోమేసుకుని పెట్టుకున్నాను. పెట్టుకున్నానని మీకు చూపిస్తున్నానండి. ఇలాగా చక్కగా దేవుడి మందిరం కూడా శుభ్రంగా తుడిచేసుకున్నానండి. ముందు చేసిన నిర్మాల్యం అవన్నీ తీసేసి చక్కగా అక్షంతలో అగరత్తి బూడిద కట్టా పడుతుంది కదా, అది కూడా తీసేసుకున్నానండి. తీసేసుకుని కొబ్బరికాయ, అరటిపళ్ళు తెచ్చుకున్నాను. కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు పెడతానండి అమ్మవారికి. ఈరోజు శుక్రవారం కదా, అందుబాటులో ఇవే ఉన్నాయి. అందుకని ఇంక వీటితోనే పూజ చేసుకుంటానండి. ఇలాగా సామానం అయ్యి ఇలా తోముకున్నానని చూపిస్తున్నానండి మీకు. నాకు సామానం కూడా, దేవుడి సామానం కూడా ఇలాగా తోముకోకపోతే నాకు ప్రశాంతత ఉండదండి. ఇలా చక్కగా కామాక్షి దీపం పెట్టుకుని చిన్నగా పూజ చేసుకున్నానండి. కామాక్షి దీపం పెట్టుకుని పంచదీపారాధన చేసుకుని చక్కగా పూజ చేసుకున్నాను. ఇలాగ చేసుకుంటేనే కానీ నాకు మనసుకు తృప్తిగా ఉండదని మీకు తెలుసు కదా. ఇలాగా చక్కగా చేసుకుని అమ్మవారికి ధూప్ స్టిక్ వెలిగించి అగరత్తుల ధూపం చూపించి జవ్వాది పచ్చకర్పూరం వేసి చక్కగా మనం ఇల్లంతా ధూపం ఇచ్చుకున్నామంటే చాలా మంచిదండి. నేనైతే అలా చేసుకుంటాను, మీరు కూడా అలా చేసుకోవాలని అనుకుంటున్నాను. చక్కగా ఇలాగ పూజ రో మనం రోజు చేయకపోయినా శుక్రవారం మంగళవారం అయినా సరే చేసుకోవాలండి. తప్పకుండా చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది. నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు కూడా అలాగే చేసుకోమని చెప్తున్నానండి. చక్కగాని ఇలాగా చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది. మన మన భర్త బయటికి వెళ్ళే ఆయనకు కూడా మంచి జరుగుతుందండి. నేను ప్రతి శుక్రవారం కుంకుమ పూజ చేసుకుంటానని మీకు తెలుసు కదా. నేను కుంకుమ పూజ చేసుకుందే నేను శుక్రవారం చేయనండి. నాకు ఆ రోజు కుంకుమ పూజ చేయకపోతే మనశ్శాంతి కూడా ఉండదు, ప్రశాంతత ఉండదు. అందుకనే నేను ఎంత లేట్ అయినా సరే నేను కుంకుమ పూజ చేసుకుంటానండి. చేసుకుని చక్కగానే ధూపం ఇచ్చుకుంటాను అమ్మవారికి. ధూపం చూపించిన తర్వాత అప్పుడు హారతి ఇచ్చుకుంటాను. ఇలాగా కొబ్బరికాయ కొట్టానండి, చక్కగా పగిలింది కొబ్బరికాయ. అరటిపళ్ళు పెట్టాను నైవేద్యం కింద, అరటిపళ్ళు కొబ్బరికాయ కొట్టానండి. కొట్టి చూపిస్తున్నాను. ఇలాగా చేసుకున్నానండి. ధూప్ స్టిక్ వెలిగించాను అమ్మవారికి. ధూప్ స్టిక్ లక్ష్మీదేవికి, వినాయకుడికి, వెంకన్న బాబుకి అందరికీ చక్కగా చూపించుకోవాలండి. మనం ఇల్లంతా కూడా చూపిస్తే చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉన్నా పోతుంది. చక్కగా మనం శుక్రవారం శుక్రవారం అయినా ఇలాగా చక్కగా చేసుకోవాలండి. ఇల్లంతా పరిశుభ్రంగా చేసుకుని చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. నాకు తెలిసినంతలో నేను చెప్తున్నాను. తొలి ఏకాదశి వస్తుంది కదా, కొత్త పెళ్ళి కొడుకులకి కొత్త పెళ్ళి కూతుళ్ళకి చక్కగా ఆ రోజు చాలా బాగుంటుందండి. రకరకాల పిండి వంటలు వండుతారు. ఐదు రకాలు, పదకొండు రకాలు, ఏడు రకాలైనా వండుతారు. వండి చక్కగాని వాళ్ళని తయారు చేస్తారు కదా, పెళ్ళి కూతుర్ని పెళ్ళి కొడుకులాగా తయారు చేస్తారు కదా. నేనైతే చక్కగా అలాగా చేసుకున్నానండి. ఇలాగా అమ్మవారికి తులసమ్మకి నీళ్ళు ఇలా పోసుకుంటాను. తులసమ్మకి నీళ్ళు పోసి పసుపు రాసి బొట్లు పెట్టి అవన్నీ పెట్టేసానండి. పెట్టేసి చక్కగానే ఇలాగా అమ్మవారికి నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసి దీపారాధన చేసుకుని దీపారాధన చేసుకుని అమ్మవారికి కూడా ధూపం చూపించి పూజ ముగించుకున్నానండి. ఇలాగా పువ్వులు పెట్టుకున్నాను. నాకైతే ఇలాగా తులసమ్మను కూడా అలంకరణ ఇష్టం, చాలా ఇష్టం అండి. నాకు ప్రశాంతతగా ఉంటుందండి. మనం చూడగానే నెగిటివ్ ఎనర్జీ పోయి పా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు ఉంటుందండి నాకు. నేను తిరగేసి మాట్లాడుతున్నానేమో ఏమీ అనుకోకండి.
ఒక్కోసారి నా మాట తడబడుతుంది, ఏమీ అనుకోకండి ఎవరోని. ఇలాగా చక్కగా ఇలాగా అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నానండి. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి.